హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి ట్యాబ్లెట్లు. ఇగో నేను వెస్టీజ్లో ఇన్ని రకాల ట్యాబ్లెట్లు వాడుతున్నాను. ఇవన్నీ ఎందుకు వాడుతున్నానంటే నాకు రోగం వచ్చి వాడట్లేదు, రోగాలు రాకుండా వాడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి నేమ్ ట్యాబ్లెట్, షుగర్ రాకుండా వాడతారు. ఇదేమో ఫ్యాక్స్ ఆయిల్ అండి, అవిసె గింజలతో చేసేది. ఇది వచ్చేసి మన బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా తొలగించేస్తుంది అనమాట. ఇది నోని ట్యాబ్లెట్, ఇది అలోవెరా ట్యాబ్లెట్, ఇది స్పెర్ స్పెర్లినా ట్యాబ్లెట్, ఇది ఐరన్ ట్యాబ్లెట్. ఇవన్నీ ఇవన్నీ మనకి ఎటువంటి జబ్బులు యాడ్ కాకుండా మనల్ని వైఫై లాగా కాపాడుతూ ఉంటాయి అన్నమాట. ఇందులో ఈ సప్లిమెంట్స్ మొత్తం ఇవి ప్రోటీన్, విటమిన్ తో సమా సమానం అన్నమాట. ఇవి ట్యాబ్లెట్లు అంటే మన రోగం వచ్చినాక వాడేవి కావు, రోగం రాకుండా వాడే సప్లిమెంట్స్ అన్నమాట. ఇవి నేను డైలీ వాడుతూ ఉన్నాను. నేను ఇవి డైలీ వాడడం వల్లనే నేను యాక్టివ్గా ఉన్నాను. అందరూ వాడండి. మీ మీ యొక్క బాడీని కాపాడుకోవడం కోసము మనకు దేవుడిచ్చిన మంచి వరం ఏంటంటే మనిషి జన్మనీయడమే మనకి దేవుడు మంచి వరం అన్నమాట మనకి ఇవ్వడము. ఆ భగవంతుడు మనల్ని భూమి మీద ఎన్ని రోజులు ఉంచుతాడో అన్ని రోజులు మనం ఉండాల్సిందే. మనకి మనిషికే బాధలు కష్టాలు అన్నీ వస్తాయి. కానీ ఈ ఎటువంటి జబ్బులు రాకుండా ఉండాలంటే ఈ ఈ ట్యాబ్లెట్లు మాత్రం మీరు ఖచ్చితంగా వాడండి. ఇంకో నేను వేసుకుంటున్నాను చూడండి.